పరిగెత్తే గుర్రం ఫోటోలు ఇంట్లో పెట్టచ్చా పెట్టకూడదా? అది చాలామందికి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఏడు గుర్రాలు పరిగెడుతూ ఉన్న ఫోటో మీరు తప్పకుండా ఇంట్లో పెట్టుకోవచ్చు. Listen, when you look at a horse, in మనకి ఏమి ఆలోచన వస్తుంది? First thing what you think is మనలో ఎనర్జీ పెరుగుతుంది, మనలో స్పీడ్ పెరుగుతుంది, మనలో ఉత్తేజం పెరుగుతుంది. గుర్రాన్ని గాడిదలాగా కూర్చోమంటే కూర్చోదు, గుర్రం పరిగెడుతూనే ఉంటుంది. గాడిదని పరిగెత్తు గుర్రంలాగా అంటే పరిగెట్టదు. దీనికి స్పీడ్ లేదు, దానికి స్పీడ్ ఉంది. సో కాబట్టి మనం గుర్రం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? గుర్రం బొమ్మ ఆనందంగా మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. If you want speed in your life, if you want things to catch up in your life, place horses. But ఎక్కడ పెడుతున్నారు, ఎలాంటివి పెడుతున్నారు అనేది చాలా చాలా important. Say for example, brown colour హార్సెస్ని కనుక మీరు ఈస్ట్ డైరెక్షన్లో రైజింగ్ సన్లో పెడితే మీ సోషల్ కనెక్షన్స్ పెరుగుతాయి. అప్పుడు ఈస్ట్ కనెక్షన్లో ఈస్ట్ డైరెక్షన్లో పెట్టుకోండి. మీరు ఎనిమిది గుర్రాలు పరిగెత్తే ఎనిమిది గుర్రాలు సౌత్ డైరెక్షన్లో పెట్టుకుంటే మీకు ఫేమ్ అండ్ రెప్యుటేషన్ పెరుగుతుంది. మీరు నాలుగు వైట్ గుర్రాలు కనుక నార్త్ వెస్ట్ డైరెక్షన్లో పెట్టుకుంటే కనుక మీకు మూన్ బ్యాలెన్స్ అవుతారు మీ హోరోస్కోప్స్లో. But at the same time ensure saying that it is తప్పకుండా అవి వైట్ హార్సెస్ ఉండేలాగానే మాత్రమే చూసుకోండి. కానీ గుర్రాలు ఎప్పుడు కూడా నీటిలో పరిగెత్తే గుర్రాలు ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. నీటిలో పరిగెత్తే గుర్రాలు కనుక పెట్టుకున్నట్లయితే ఇమోషనల్ బాధలు ఎక్కువ అవుతాయి. Take take note saying that the horses are only running on the ground. మట్టిలో పరిగెత్తే గుర్రాల బొమ్మలు మాత్రమే పెట్టుకోండి. లేదు మాకు స్టాచ్యూస్ ఉన్నాయి, గ్యాలపింగ్ హార్సెస్ స్టాచ్యూస్ ఇప్పుడు చక్కగా మనకి లక్కతో కానీ క్లేతో కానీ మట్టితో కానీ చేస్తారు, అటువంటి స్టాచ్యూస్ పెట్టుకోవచ్చు, ఆనందంగా చేసుకోవచ్చు. But at the same time the horse should have a galloping figure. అంటే గ్యాలప్ చేస్తూ ముందు రెండు కాళ్ళు ఎత్తి నేను విక్టరీ విన్ అయ్యాను అనే ఆ బొమ్మని మీరు ఆనందంగా ఇంట్లో పెట్టుకోవచ్చు.